Hello friends, మనం ఇప్పుడు వచ్చేసి బ్రహ్మ బ్రహ్మగారి మఠంకి వచ్చాము. ఇక్కడ వచ్చేసి బ్రహ్మంగారి పార్క్ ఉంది. ఈ పార్క్లో వెళ్తున్నాము. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. దేవాలయ దాత శాఖ జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం, కందిమల్లాయపల్లె గ్రామము. పోలీస్ వారి హెచ్చరిక, ఇక వాహనం నిలపరాదు. కొద్ది పక్కన పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఇబ్బంది కాకూడదు పోలీస్ స్టాఫ్కు, మన కోసం వాళ్ళు ఉండేది. అందుకు ఇప్పుడు మనం పార్క్లో వెళ్తున్నాము. చూడండి పార్క్ ఎలా ఉందని. ఇది పార్క్ ఎంట్రన్స్లో ప్రశాంతమైన షెల్టర్ ఒకటి ఉంది. ఈ షెల్టర్ కింద మనం విశ్రాంతి తీసుకోవచ్చు పార్కులో. అట్లా ఈవినింగ్ పూట అటు వచ్చేప్పుడు ఇక పార్కులో ఎక్కువ పోతున్నాము. ఇది ఒక స్టెప్స్ ఉన్నాయి. మన బ్రహ్మంగారు ఇది పైన ఉన్నారు దండ వేసాం అందుకు. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఇక పార్క్ లోపలికి వస్తున్నాము. ఇక లోపల వచ్చేసి ఇక షెల్టర్లు ఎన్ని ఉన్నాయి ఇంకా మొత్తం చూపిస్తా చూడండి నీకు. ఈ పార్కులో బ్రహ్మంగారి పార్కులో షెల్టర్లు వచ్చేది మొత్తము ఒకటి రెండు మూడు షెల్టర్లు అయ్యి. ఈ మాదిరిగా వాన వచ్చినా ఎండ వచ్చినా భయం లే, పర్వాలేదు, ప్రశాంతంగా ఇదో ఈ మాదిరిగా ఇక్కడ పండుకోవచ్చు. ఇక మీరు ఎవరైనా సరే మనకు బాత్రూమ్ గీత్రూమ్ కూడా లెట్రిన్లు కానీ ఏమైనా కావాలన్నా ఇది చూడండి. ఇక్కడ ఎదురుగానే ఇక మహిళలకు పురుషులకు రెండు ఇక్కడ ఈ పార్కులో పార్కులు ఉన్నాయి, మరుగుదొడ్లు ఉన్నాయి. చూపిస్తూనే ఉంటాను, చూ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈ పార్కులో ఇక్కడ ఒక బిల్డింగ్ ఉన్నది. ఈ బిల్డింగ్ ఏం బిల్డింగ్ మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇందో చూడండి, పర్యాటకులకు వసతి కేంద్రం అంట. ప్రశాంతమైన వాతావరణము చూడండి ఎంత బాగా నీట్గా ఉందో. ఇంత నీట్గా అనేది ఉండడం వలన మన ఇక్కడ దుప్పట్లు కూడా అవసరం లేదు, అంత ప్రశాంతంగా ఉంది. రూమ్ చూడండి ఎంత బాగా ప్రశాంతంగా ఉందో. ఇక్కడ మీరు చేయాల్సింది ఒకటే, పొగ త్రాగకూడదు, సామాన్లు భద్రపడుతూ స్థలం అని ఇక్కడ రాసిండారు. ఈ మనం లగేజ్ పెట్టడానికి ప్లేస్ గుళ్ళు ఉన్నాయి. మన లగేజ్కి మనమే కాపలా కాసుకోవాలా. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిది మఠం ఇది. ఈ మఠంలో విశాలమైనది ఉంది. ఇక్కడ లోపల పురుషులకు మహిళలకు బాత్రూమ్స్ లెట్రిన్స్ ఉన్నాయి. ఇక్కడ ఏ నోటీసులు అంటించాలని బోర్డు పెట్టారు. అన్న ఇక్కడ ఏ టైం నుంచి ఓపెనింగ్ ఉంటుందన్న? ఏ టైం నుంచి ఓపెనింగ్ ఉంటుందా? ఓపెనింగ్
ఇది మూడు గంటలు.
మధ్యాహ్నం మూడు నుంచి నైట్ వచ్చి పండుకోవచ్చు. ఇక్కడ పండుకోవద్దు అంటే మార్నింగ్ వచ్చి ఉండొచ్చు.
ఇక్కడ పనుకోకూడదు. ఇది పొగులు ఉండకూడదు ఇక్కడ.
ఆ.
ఒక పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి.
పెళ్ళిళ్ళ ఫంక్షన్ మటుకే. ఓకే అన్నయ్య.
మీ పేరు?
జనార్దన్ అన్న. ఓకే అన్న. ఇదో చూడండి, ఈ పార్కు రెండు వైపులు దాగుండాయి. నేను వచ్చే రూట్ ఒకటి, ఇది ఇంకోటి, ఆ పక్క మెయిన్ రోడ్డు ఒకటి ఉంది. ఇప్పుడు మనము మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గరికి వెళ్తున్నాము. ఇక పార్క్లో ఉన్నాడు అతి పెద్ద పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. చూడండి, దర్శించుకోండి. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఇదిగో చూడండి, మా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పాదాలు పార్కు లోపల ఉన్నాయి, చూసారా? ఇంకా స్వామివారి ఇక్కడ ఏదో శ్లోకాలు రాశారు. అత్యంత పెద్ద విగ్రహం చూడండి. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఇదిగో చూడండి, ఇక స్వామివారి కింద పాదాలు ఉన్నాయి చూడండి. పాదాలు, కమండలము, స్వామివారి కలజ్ఞానము, పక్కన పెన్ను, కమండలము, ఏమి స్వామివారి కింద పక్క ఇదిగో చూడండి, కింద పులి కూడా ఉంది చూడండి. ఈ పులి అనేది చాలామంది గమనించారు. స్వామివారి చేతిలో చూడండి, ఆ తాళపత్ర గ్రంథాలు రచించేది. స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శించుకోండి. అతి పెద్ద విగ్రహము, మినిమం అంటే ఒక ఎనిమిది నుంచి పది అడుగుల మైన ఉంటుంది విగ్రహము. చాలా పెద్ద విగ్రహము. మీరు ఎవరైనా సరే మాలలు వేయాలనుకున్నాడు మీరు ఇక్కడ టెంపుల్ ఎదురునే మాలలు అమ్ముతారు. ఈ మాలలు తీసుకొని చూడండి, నేను నిత్యం చూపిస్తాను మీకు. మీరు ఇక్కడ ఎట్ట వేయాలా, అంత హైట్లో ఉంది అనుకుంటారా, మీరు ఏ టెన్షన్ అవసరం లేదు. ఇదిగో చూడండి, ఈ ఈ స్టెప్స్ ఎక్కేసి మనము చిన్నగా పైకి వెళ్ళేసి స్వామివారి మెడలో వేయచ్చు మనం. మీరు మేము ఎలా వేయాలని లేకుండా నేను మీకు చూపిస్తున్నాను, నాకు తెలిసి మీకు చూపిస్తున్నాను. దయవుంచి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో షేర్ చేయండి, తెలియని వాళ్ళకు తెలియపరచండి. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పార్కు ఓకే. పార్ట్ వన్ అయిపోయింది, పార్ట్ టూ తీస్తాను నేను మళ్ళా.